ఏం అదే రాజు కిటికీలోంచి వచ్చేసాడు. ఏ రామాడు ఫింగర్ ప్రింట్స్ పడతాయి. అది తీసాడు. అది తీసిన తర్వాత ఇటు నుంచి ఇటు తీసాడు. అంతా 10 కాసులా?
ఇట్లాగేం తీయలేదండి. చక్కగా బీరువా అలాగే వేసింది అంతే. ఇవన్నీ పోలీసులు అన్నీ తీసి దూకి
నాకే లేట్గా తెలిసింది.
ఇది వెనక నుంచి దేని పెట్టి బ్రేక్ చేసి
బయట ఇలా ఇది పెట్టాడు, పలుకు పెట్టి ఇలా లాగేసాడు. ఓకే ఓకే, అది అలాగే ఉంచు. అవసరం లేదు, చెప్తున్నాను. ఫోన్పే చేయమని 300 పంపించేద్దాం కీడు. Sir sir
వేశారు.
వస్తుంది, ఇంకా రాలేదా?
ఏం పేరు?
డౌన్లోడ్ అది.
నా పేరు కందుల లక్ష్మి అండి. నేను స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, అమలాపురం ముమ్మిడివరంలో. నేను సోమవారం మా మదర్తో కలిపి నా ఉద్యోగరీత్యా సోమవారం ఊరెళ్ళాను మా మదర్ని తీసుకుని. మళ్ళీ ఈవేళ వచ్చాను, రేపు హాలిడే కాబట్టి. వచ్చి తలుపులు అవి తీసేసరికి వంటగది తలుపు తెరిచున్నది. తర్వాత నాకు డౌట్ వచ్చి మేము అన్నీ లాక్ చేసుకుని వెళ్ళాము. వచ్చి చూసేసరికి బీరువా హ్యాండిల్ తీసేసి ఉంది, దగ్గరికి వేసి ఉంది. నాకు డౌట్ వచ్చి లాకర్ తీసి చూసేసరికి అది ఉండాల్సిన వస్తువులు ఏం లేవు.
ఏం పోయినా?
నేను బంగారం గొలుసులు అవి పోయినాయండి, వస్తువులు పోయినాయి.
సుమారు
సుమారు 120-130 గ్రాములు ఉంటాయండి అవి. నేను వెంటనే ఎనగదురు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. సిఐ గారు, స్టాఫ్, క్లూస్ టీమ్ అందరూ వచ్చారు. ఫింగర్ ప్రింట్స్ అవి కూడా అన్నీ తీసుకున్నారు.
క్యాష్ ఏమైనా ఉందండి?
క్యాష్ ఉందండి. క్యాష్ మా మదర్కి హెల్త్ బాగోదు, మేము రెడీగా పెట్టుకుంటాం. 10,000, 15,000.
తాళాలు వేసినా ఏమైనా కిటికీలు ఏమైనా?
వెనక వైపు కిటికీలు దాన్ని దేనితోనో బలవంతంగా తీసి, ఆ కిటికీల్లోంచి దేన్ని బట్టి ఆ గడలు తీశారండి. అది గమనించాము. మేము అన్ని గడలు పెట్టి విండోస్ కూడా లాక్ చేసి వెళ్ళాం.
ఇనగుదురు పోలీస్ స్టేషన్లో సాతాన్ బజార్ రాజుపేటలో నివాసం ఉంటున్న కందుల లక్ష్మి గారు, ఈవిడ ముమ్మిడివరంలో ఆడిట్ ఆఫీసులో పనిచేస్తారు. ప్రతి శనివారం కూడా ఇక్కడ ఇంటికి వచ్చి సోమవారం పొద్దున్న వెళ్ళిపోతారు. ఇక్కడ వాళ్ళ కందుల లక్ష్మి గారి ఇంటికాడ వాళ్ళ అమ్మగారు ఒక్కళ్ళే ఉంటారు. అదేవిధంగా ఈ వారం సోమవారం 15వ తారీఖు 15/7/2024 తేదీన లక్ష్మి గారు వాళ్ళ అమ్మగారిని తీసుకొని ముమ్మిడివరం వెళ్ళారు. ముమ్మిడివరం వెళ్ళి ఈ రోజున అనగా 27/7/2024 తేదీ మధ్యాహ్నం సుమారు 3 గంటల సమయంలో ఇంటికి వచ్చి చూసుకునేసరికి ఇంటి వెనక నుంచి బోల్ట్ ఓపెన్ చేసి, గెడ ఓపెన్ చేసి పెట్టుకోండి, బోల్ట్ ఓపెన్ చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న బీరువాని బ్రేక్ చేసి అందులో ఉన్న సుమారు 15 కాసుల బంగారాన్ని గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించడం జరిగింది. అయితే సోమవారం నుంచి ఈవేళ వరకు 5 రోజులు లో ఎప్పుడు అఫెన్స్ జరిగింది అన్నది కూడా మేము వెరిఫై చేస్తున్నాం. ఈ 5 రోజుల్లో జరిగి ఉంటుంది. క్లూస్ టీమ్ వారు రావడం జరిగింది. మన మచిలీపట్నం డిఎస్పీ గారు కూడా మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు సార్ కూడా సీన్ విజిట్ చేశారు. ఎవరైతే సీసీ ఫుటేజ్లు అవి కూడా పరిశీలిస్తున్నాం. వీలైనంత త్వరగా ఈ కేసుని ఛేదిస్తాం. అదే అనుకున్నాం. అది కూడా ఫింగర్ ప్రింట్స్ అవి వచ్చినాయి కాబట్టి, ఫింగర్ ప్రింట్స్ అవి వచ్చినాయి. దాన్ని బట్టి పాతది అది ఇది ఒకటా కాదా అన్నది కూడా వెరిఫై చేసి ఎవరైతే దొంగతనం చేసి ఉంటారో వాళ్ళందరూ కొంతమంది సస్పెక్ట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎక్కడున్నారో వాళ్ళ సెల్ టవర్ లొకేషన్లో ఈ కొత్త టెక్నాలజీని ఉపయోగించి వీలైనంత త్వరగా దొంగలు పట్టుకుంటాం.